హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ సండే స్పెషల్గా మటన్ కీమా కర్రీ చేశాను. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. అర కేజీ మటన్ కీమా బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా ఎండు కొబ్బరి, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, జీడిపప్పులు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటా, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా జీలకర్ర పొడి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాం. ఆయిల్, బిర్యానీ ఆకు, రెండు యాలుక్కాయలు, రెండు లవంగాలు, చెక్క వేసి వేయించుకోవాలి. మసాలా దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగాయి. ఇప్పుడు టమాటా, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం. అలానే పసుపు వేసుకుందాం. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపి వేసుకుందాం. ఇప్పుడు మటన్ కీమా వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం. పుదీనా కూడా వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకుందాం. స్పూన్ గరం మసాలా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ విజిల్స్ వస్తే మటన్ ఉడుకుతుంది. మటన్ కీమా కర్రీ రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.